ఎక్స్ట్రా మార్ట్కి వెళ్ళాము మేము ఏమైనా తినాలనుకుని. ఇక్కడ శాండ్విచ్, అది mushroom sandwich, veg nuggets, chicken nuggets అవి ఆర్డర్ ఇచ్చాము. ఇది మా పిల్లలు బాగా ఇష్టపడుతున్నారు ఈ వీటిని. ఇది శాండ్విచ్ చూడండి ఎట్టుందో. ఇవి మసాలా ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఆర్డర్ ఇచ్చాము. మా వాడు చూడండి చిన్నవాడే ఎంత ఇష్టంగా తింటాడు. వీడు మా పెద్దవాడు, వీడికి చికెన్ మటన్ అంటే భలే ఇష్టం.
బాగుందా?
కానీ మసాలా ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా బాగా తింటాడు, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇవి వెజ్ నగెట్స్, అంటే దాంట్లో ఏముండదు, ఆలు కొంచెం వెజ్ ఉంటుంది. ఇది మష్రూమ్ శాండ్విచ్. మా వాడు చూస్తున్నాడు తినాలా వద్దా అని, చిన్నవాడు. వాడికి భలే అంటే చికెన్ అంటే వాడికి బాగా ఇష్టం. కొత్తగా ఉందని ఏదో అనుకుంటున్నాడు, కానీ వాడికి ఫీవర్గా ఉంది, వాడు తినటం లేదు. మా వైఫ్ చూడండి నోరు తెరిచి కప్పలా తినేస్తుంది. చిన్నవాడు వాటర్ కావాలంటాడు, భలే అతి వాడు. కానీ ఫీవర్ వల్ల కొంచెం డల్గా ఉన్నాడు. వీడు చూడు, వీడు వేషాలు, కాళ్ళు చేతులు. 330 అయింది బిల్లు మొత్తం. మా వాడు చూడు ఇంకా ఏమేమో కావాలనుకుంటాడు. ఇది ఎక్స్ట్రా మార్ట్ చాలా బాగుంటుంది. అంటే చిన్న టౌన్ కాబట్టి కొంచెం టౌన్ తగినట్టుగా పెట్టినారు. ఇక్కడ అన్నీ ఉంటాయి, అంటే సూపర్ మార్కెట్ లాగా. చూడండి ఒకసారి. ఐస్ క్రీమ్ కావాలని మా వాడు గోల గోల చేస్తున్నాడు. నేను ఎందుకు లేని వచ్చి బండి స్టార్ట్ చేసిన. ఇది నా ఎక్సెల్, మా నాన్నది ఇది బండి. ఈరోజు మేము కొంచెం సంతకు వచ్చినాం కాబట్టి సరుకులు తీసుకుని పోవాలని ఈ బండి అయితే కంఫర్ట్గా ఉంటుందని తీసుకొని వచ్చినాను. చూడండి, ఇది పాయకరావుపేట సంత ఎట్టుందో చూడండి. కూరగాయలు అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి. యాక్చువల్గా సంతకు రావాలనే ఉద్దేశంతో వచ్చినాము. ఈ లోపల మేము ఏమన్నా తినాలనుకుని ఎక్స్ట్రా మార్ట్కి వెళ్ళి కొంచెం స్నాక్స్ తిన్నాము. చూడండి, చేపలు కావాలన్నాడు మా వాడు. అంటే ఎన్ని చేపలు చెప్తాను, ఎన్ని చేపలు, నాన్ వెజ్ అంటే భలే ఇష్టం వీడికి. ఎన్ని చేపలు కావాలంటాడు, మేము తీసుకునేసినాము. ఇంకా మా ఆవిడ ఆనపకాయలు ఇవి కావాలనేది అర కేజీ అర కేజీ ఆనపకాయలు, తర్వాత చిక్కుళ్ళు 1 కేజీ తీసుకునేసినాంలే. బాగా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి తీసుకుంటున్నాము. తర్వాత క్యారెట్ తీసుకున్నాము, క్యారెట్ కూడా బాగుంది. ఈలోపు మా వాడు నాకు క్యారెట్ కావాలి నాన్న అంటాడు చిన్నాడు. అందుకని నేను ఎక్కడ కడిగేదని బాగా ప్యాంటుకి తుడిచేసిన, తుడిచేసి వానికి ఇచ్చిన, వాడు తింటాడు. ఇవి దొండకాయలు బాగున్నాయంట. దొండకాయ రైస్ అంటే మా వాడికి చిన్న పెద్దవాడికి చాలా ఇష్టము, అవి కూడా తీసుకున్నాము.
ఇప్పుడు ఫ్లవర్స్ అంటే మా వైఫ్కి చాలా ఇష్టము. తనది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. మీరు కావాలనుకుంటే బటర్ఫ్లై ఆర్ట్స్ 426 ఆ ఛానల్ చూడండి, దాంట్లో చాలా వీడియోస్ ఉంటాయి. తర్వాత మసాలా బొరుగులు కావాలన్నారు, తీసుకున్నాము. తర్వాత ఈ పుచ్చకాయ కేజీ 20 అంట, తీసుకొని బయలుదేరేసినాం. ఈ మా నాన్న బండి ఎక్సెల్లో పోతా ఉన్నాం మా ఊరికి. మా వాడికి జ్వరము, డల్గా ఉన్నాడు. ఈ అత్తోడు చూడండి, చిన్నోడు. అంతేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కొద్దిగా సపోర్ట్ చేయండి.